విడదల రజనీ ఉంది. చిలకలూరుపేటలో ఎంత వ్యతిరేకత ఉంది ఆవిడకి.
హ్మ్.
ఓ పక్కన ముస్లిం అతను ఒక అతను టికెట్ ఆశిస్తున్నాడు, అతను రచ్చ చేస్తున్నాడు అక్కడ.
హ్మ్.
రెండో పక్కన సొంత పార్టీలోనే ఉన్నటువంటి ఎంపీకి ఆమెకి అసలు పడదు, శ్రీకృష్ణదేవరాయలకి ఆమెకి.
అవును. అవును.
అక్కడ ఇన్ని వర్గాల మధ్యలో ఆమె గెలిచేస్తుందని ఎట్ట చెప్తారు?
హ్మ్. హ్మ్.
వాస్తవంగా అయితే ఆమెను తొక్కేయాలనుకుంటే శాంతం సీట్ ఇవ్వకుండా ఉండాలి కదా.
హ్మ్. హ్మ్.
కానీ గుంటూరు టూకి ఎందుకు తీసుకొచ్చారు?
హ్మ్.
దాంట్లో కొన్ని లాజిక్స్ లాజిస్టిక్స్ ఉన్నాయి.
హ్మ్.
ఆమె బీసీ కావడం ఒక ఎత్తు, ఇక్కడ కాపు సామాజిక వర్గం బలంగా ఉన్నటువంటి సెగ్మెంట్, కాపు ప్లస్ బీసీ ఇక్కడ హయ్యెస్ట్ ఓట్లు కాపు ఉన్నది, ఆ తర్వాత బీసీల ఓట్లు ఎక్కువ ఉన్నాయి.
హ్మ్. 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 హ్మ్.
ఇక్కడ కా వాళ్ళ ఆయన కాపు, ఆవిడ బీసీ, ఈ కాంబినేషన్ ఇక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంతకుముందు శ్రీదేవి ఉంది, వాళ్ళ ఆయన కాపు, ఆవిడ ఎస్సీ, కాబట్టి అక్కడ ఇచ్చారు.
హ్మ్. అవును. హ్మ్.
అంటే ఇక్కడ కులాలు, భార్య భర్త ఈక్వేషన్స్ అన్నీ కూడా చూస్తారు, వాటన్నిటి ఆధారంగా ఉంటుంది.
అదే. అవును. హ్మ్.
సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, అది ఎలక్షన్లు డిసైడ్ చేస్తారు.
హ్మ్. కానీ అంత ఫ్యాన్ వేవ్‌లో కూడా తెలుగుదేశం పార్టీ నుంచి గెలిచాడాయన మద్దాలి గిరి. ఆయనకి స్థానచలనం అంటే రేపొద్దున మళ్ళీ నెగ్గుకు రావడం కష్టం అవుతదేమో?
ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఓటు అనుకోవచ్చు కదా, గిరిని అని ఎందుకు అనుకోవాలి?
హ్మ్.
గిరి మాస్ ఇమేజ్ ఉన్న లీడర్గా తెలుగుదేశం సీటు. ఇప్పుడు తెలుగుదేశం స్ట్రాంగ్గా ఉండి జనసేన కూడా ఉన్నటువంటి సీటు కాబట్టి వాళ్ళిద్దరి కాంబినేషన్ ఏముంటుంది?
హ్మ్. అవును. హ్మ్.
కమ్మ ప్లస్ కాపు కాంబినేషన్ వాళ్ళది, దానికి ఆల్టర్నేటివ్ కాంబినేషన్ ఇతను కాపు ప్లస్ బీసీ అనేటువంటిది ఫార్ములా అనేది వాళ్ళు అది చేసేసారు కాబట్టి మనం ఇంక గెలవలేని సంకల్ప కూర్చోకూడదు కదా.
హ్మ్. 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 విడదల రజనీ గారి విషయం గాని, లేదంటే సుచరిత గారి విషయంలో గాని, అంటే కొంతమంది ఈ స్థానచలనాల్లో వీళ్ళు గెలవలేరనే ఉద్దేశంతో మార్పులు చేస్తున్నారా? లేదంటే వీళ్ళని ఇంక పొమ్మని లేక పొగపెట్టే ప్రయత్నం. ఇప్పుడు తాడికొండ ఇన్‌చార్జ్‌గా పెట్టారు ఆవిడని ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి. అక్కడ ఆల్రెడీ ఉండవల్లి శ్రీదేవి గారు బయటకు వచ్చేసారు. అక్కడ ప్లస్ అమరావతి పట్టున్న ప్రాంతం మంచి గట్టి. అలాంటి చోట నెగ్గుకు రాగలడం అనేది.